Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ వంకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుంది. సో ముందుగా దీనికోసం పావు కిలో వంకాయలు తీసుకొని, లేత వంకాయలు అయితే బాగుంటుందండి కర్రీకి. వంకాయలు తీసుకొని ఉప్పు వేసిన వాటర్లో ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. పావు కేజీ వంకాయలకి పావు కేజీ టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్ ఒకటి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు వేగినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసుకొని, అలానే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపుని ఒక 5-10 నిమిషాలు బాగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఈ ఆనియన్స్ ముక్కల్లోకి వేసేసుకుందాము. ఆనియన్స్ ముక్కల్లోకి వేసుకున్నాక ఈ పోపు అంతటిని కూడా మరొకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయ ముక్కల్ని మగ్గించుకుందాము. సో ఇలా వంకాయలు మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పావు కిలో టమాటా ముక్కల్ని ఈ వంకాయ ముక్కల్లో వేసేసుకుందాము. మనం జనరల్గా పెరుగు వేసి చేస్తాం కదా, ఈ కర్రీలో పెరుగు వేయకుండా చేస్తామండి. సో ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. టమాటా ముక్కలు వేసాక కొద్దిగా సాల్ట్ వేసేసి ఇదంతా బాగా కలుపుకుందాం. సాల్ట్ వేయడం వల్ల మనకి కర్రీ అనేది తొందరగా మగ్గుతుంది, టమాటాలు కూడా తొందరగా సాఫ్ట్గా అవుతాయి. మీరు కావాలి అంటే పావు కిలో వంకాయలకి అర కేజీ టమాటాలు అయినా తీసుకోవచ్చు. నేను పావుకి పావే తీసుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేసి ఇదంతా కలిపి మూత పెట్టి చూద్దాము. ఒక 10 నిమిషాల తర్వాత వాటర్ పైకి వచ్చింది కదా, సో దీన్ని బాగా కలుపుకుందాము. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారాన్ని వేసుకుందాం. మీరు కావాలంటే ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు 1 లేదా 1.5 టీ స్పూన్ల కారం వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకొని మరలా మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా మగ్గించుకుందాము. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో షేర్ చేయండి. సో చూడండి, ఇట్లా ఇదంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు బాగా మగ్గించుకుందాము. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా, దీన్ని మరొకసారి బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా vankaya curry రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day. Bye.